హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి తెలుగు మెథడ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఏరియా నుంచి ఎక్కువగా బిట్ రావడం జరుగుతుందో గమనించుకోండి. చూడండి, మొన్న సెవెంత్ ఏడో తారీఖున మార్నింగ్ సెక్షన్ వాళ్ళకి ఈ ఏరియా నుంచి ఒక బిట్ రావడం జరిగింది. యాక్చువల్గా అసలు ఇది వచ్చేసి డిఎస్సి లెవెల్లో అడిగే బిట్ పాయింట్ అనమాట ఈ టాపిక్ అనేది. బట్ ఇక్కడ ఈ ఏరియాలో ఈ ఏరియా నుంచి టెట్ అడగటం అనేది జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, అచ్చులు స్వరాలు, అచ్చులు లేదా స్వరాలు ఇవి చూడండి. ఆ ఆ వివృతం పూర్వస్వరం కంఠ్యం. ఆ అనేది వివృతం, ఉత్తర స్వరం కంఠ్యం. ఇక్కడ ఉత్తర స్వరం గుర్తుపెట్టుకోండి. రెండు ఆ వచ్చేసి ఉత్తర స్వరం, కంఠ్యాలు. ఆటోమేటిక్గా ఇవి కంఠ్యాలని మనకు తెలుసు. కంఠ్యాలు అంటే ఏంటి అంటే కావర్గము అ ఆలు, అవి కంఠ్యాలు అంటాం. అవి నేర్చుకునే ఉంటాం మనం. నెక్స్ట్ చూడండి, ఈ ఈ ఈ ఈ ఇవి సంవృతాలు పూర్వస్వరం. ఈ ఈలను వచ్చేసి ఈ ఈలు వచ్చేసరికి సంవృతాలు పూర్వస్వరాలు, తాళవ్యాలు. తాళవ్యాలు తాళవ్యాలు అంటే ఏంటి ఫ్రెండ్స్? చా చావర్గము ఈ ఈలు, చావర్గము ఈ ఈలు, అవి తాళవ్యాలు అనమాట. నెక్స్ట్ ఉ ఊ ఉ ఊ చూడండి, సంవృతం ఉత్తర స్వరం అంట, ఉత్తర స్వరం. ఊ ఊలు వచ్చేసరికి సంవృతాలు ఉత్తర స్వరాలు. ఇక్కడ ఇక్కడ ఈ ఈలు పూర్వస్వరాలు అయితే ఇక్కడ ఊలు ఉత్తర స్వరాలు అవుతాయి. నెక్స్ట్ ఓష్ట్యాలు అనమాట. ఓష్ట్యాలు అంటే ఏంటి ఫ్రెండ్స్? పెదవి సాయంతో పలకబడే వాటిని ఓష్ట్యాలు అంటారు. అవి ఏంటి అంటే పావర్గము ఊ ఊ రాసుకుంటే ఓష్ట్యాలు మనకు వచ్చేస్తాయి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, రు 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 సంవృతం పూర్వస్వరం మూర్ధన్యం. సంవృతం పూర్వస్వరం మూర్ధన్యం. ఇక్కడ సంవృతాలు పూర్వస్వరం అనేది మనకి ఇక్కడ రూ రూలు అర్థమైపోతుంది. మూర్ధన్యం కూడా మనకు తెలుసు. మూర్ధన్యాలు అంటే ఏంటి అంటే టావర్గము రూ రూలు రాసుకుంటే మూర్ధన్యాలు వచ్చేస్తాయి. సో ఇక్కడ రూ రూ అనేది మూర్ధన్యాలు, ఇక్కడ రూ రూ అనేది సంవృతం పూర్వస్వరం. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఊలు సంవృతాలు ఉత్తర స్వరాలు, రూ రూలు సంవృతాలు పూర్వస్వరాలు. ఇక్కడ ఇక్కడ రెండు విధంగా అంటు చూడండి. ఈ ఈలు వచ్చేసి ఈ ఈ రు రు సంవృతాలు పూర్వస్వరాలు. నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ I, A A I ఈషిత్ సంవృతం పూర్వస్వరం, ఈషిత్ సంవృతం పూర్వస్వరం అనమాట. ఏ ఏ వచ్చేసి ఏ ఏ అని ఈషిత్ సంవృతం పూర్వస్వరం. ఇక్కడ కంఠ తాళవ్యాలు. ఏ ఏలు అంటే ఏం చెప్పుకున్నాం? కంఠ తాళవ్యాలు అనమాట. ఏ ఐలు కంఠ తాళవ్యాలు. నెక్స్ట్ I చూడండి, ఆ ఈ అనే రెండు అచ్చులు అవ్యధానంగా పలకటం వల్ల ఏర్పడిన సంయుక్త అచ్చు కంఠతాళవ్యం. అవ్యవదనంగా పలకటం వల్ల ఏర్పడిన సంయుక్త అచ్చు కంఠతాళవ్యం. నెక్స్ట్ ఓ ఓలు చూడండి, ఓ ఓ ఇది కూడా సేమ్ ఈషిత్ సంవృతమే, ఇది కూడా ఈషిత్ సంవృతం, కానీ ఇక్కడ మారిద్ది, ఉత్తర స్వరాలు అవుతాయి. ఇక్కడ ఇక్కడ ఉత్తర స్వరాలు. ఓ ఓలు అంటే కంఠ్యోష్టాలు. ఆ ఉ అనే రెండు స్వరాలు అవ్యాధనంగా పలకటం వల్ల ఏర్పడిన సంయుక్త అచ్చు కంఠ్యోష్టం.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సున్నా సున్నా అంటే అనునాసికం, ఇక్కడ విసర్గ అనమాట. ఇది విసర్గ అంటే కంఠ్యం అనమాట. సున్నా అనునాసికం, ఇక్కడ విసర్గ అనేది కంఠ్యం అనమాట. ఇక్కడ కొన్ని చూడండి ఫ్రెండ్స్ బిట్స్, ఇవి చూడండి ఫ్రెండ్స్. ఇవి మొన్న రెండు వేల పంతొమ్మిది డిఎస్సి జరిగింది కదా ఫ్రెండ్స్, వాటిలో ఎస్జిటి వాళ్ళకి అడిగారు ఈ బిట్స్. ధ్వని ధ్వని ఉత్పత్తి స్థానాలు అనే టాపిక్ నుండి రెండు బిట్స్ రావడం జరిగింది. చూడండి ఎలా అడిగాడంటే, ధ్వని శాస్త్ర ప్రకారం బా కారోచ్చారణ ఇలా ఉంటుంది అన్నాడు. ధ్వని శాస్త్ర ప్రకారం బా బా అనే అక్షరం అంట, బా అనే అక్షరం కారోచ్చారణ ఇలా ఉంటుంది అన్నాడు. కింద ఆప్షన్స్ చూడండి ఫ్రెండ్స్. అల్పప్రాణం నాదం నిద్యోష్టం, అల్పప్రాణం నాదం ఓష్ట్యం, అల్పప్రాణం శ్వాసము ఓష్ట్యము, మహాప్రాణం నాదం ఓష్ట్యము. వీటిలో కరెక్ట్ అయిన ఆన్సర్ ఏదంటే చూద్దాం. ఇప్పుడు బా చూడండి ఫ్రెండ్స్, బా అంటే తేలిగ్గా పలికేది కాబట్టి దీనికి ఒత్తులు అలా ఉండవు కాబట్టి బా అనేది అల్పప్రాణం అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బా అనేది అల్పప్రాణం, అదే ఇలా ఒత్తు ఉంటే అది మహాప్రాణం అయ్యిద్ది అనమాట. సో ఇలా ఒత్తులు ఒత్తులు లేనివన్నీ అల్పప్రాణాలు అనమాట. సో అల్పప్రాణం అని మనకి ఈజీగా అర్థమవుతుంది, అంటే మహాప్రాణం అయితే కాదు, ఈ ఆప్షన్ అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడిట్లోనే ఉంది ఆన్సర్. ఈ మూడిట్లోనే అల్పప్రాణం అన్నాడు కదా, అల్పప్రాణాలన్నీ ఫస్ట్ అయిపోయింది, ఈ మూడిట్లో ఆన్సర్ ఉంది. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏమంటున్నాడు, నాదం నాదం శ్వాసం అంటున్నాడు. నాదం నాదం శ్వాసం అంటున్నాడు. సో ఇక్కడ బా అనేది సరళాలు అంటే అంటే గజడ దబాలు, గ జ డ ద బ, గజడ దబాలు అనేవి సరళాలు అంటారు. ఏమంటారంటే సరళాలు. సరళాలు అంటే నాదాలు అని అర్థం. తేలిగ్గా పలికే వాటిని సరళాలు అంటారు లేదా నాదాలు అంటారు. సో ఇక్కడ బా అనే అక్షరము నాదం అని అర్థం అనమాట. ఇక్కడ బా అనే అక్షరము నాదం. సో ఈ రెండిట్లోనే ఉంది ఆన్సర్. అల్పప్రాణం వచ్చేసింది, నాదం వచ్చేసింది. ఇదైతే శ్వాసం అయితే కాదని మనకు అర్థమైపోతుంది. నెక్స్ట్ చూడండి, ఈ రెండిట్లో ఉంది ఆన్సర్, అల్పప్రాణం నాదం. ఇక్కడ బా అనేది నిద్యోష్ట్యమా ఓష్ట్యమా అంటున్నాడు. బా అనేది ఓష్ట్యం, ఎందుకంటే ఓష్ట్యాలంటే ఏం చెప్పుకున్నాం, పెదవి సాయంతో పలకబడే వాటిని ఓష్ట్యాలు అంటారు. అవేంటి, పావర్గం మొత్తం ఓష్ట్యం. ప ఫ బ భ మ ఇవి ఓష్ట్యాలు. సో ఇక్కడ బా ఉంది కాబట్టి ఇది ఓష్ట్యము. సో ఆన్సర్ is second, అల్పప్రాణం నాదం ఓష్ట్యము. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఇంపార్టెంట్, చాలా డెప్త్గా అడిగాడండి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరం, సేమ్ ఇక్కడ గా అడిగాడు. ధ్వని ఉచ్చారణలో గా అనే అక్షరము ఏంటి అని అడిగాడు. అల్పప్రాణమా మహాప్రాణమా నాదమా కంఠ్యమా అనునాసికమా అని అడుగుతున్నాడు. చూడండి, అల్పప్రాణమా శ్వాసం కంఠ్యం, అల్పప్రాణం నాదం కంఠ్యం, అల్పప్రాణం నాదం అనునాసికం, మహాప్రాణం శ్వాసం కంఠ్యం. ముందు మనం ఎలిమినేషన్ ప్రకారం చూద్దాం ఫ్రెండ్స్. మహాప్రాణ అయితే కాదు, ఇలా తలకట్టు ఉండే తేలిగ్గా పలికే వాటిని మనము అల్ప ప్రాణులు అంటామని చెప్పుకున్నాం. ఇక్కడ గా అనేది తేలిగ్గా ఉంది, ఒత్తు లేవు కాదు కా ఒత్తు లేదు కాదు కాబట్టి ఇక్కడ ఒత్తు ఒత్తు కాదు కాబట్టి ఇది మహాప్రాణం అయితే కాదు. మహాప్రాణం అనేది ఒత్తులు ఉంటాయి, వాటిని వర్గయుక్కులు అని కూడా అంటారు. మహాప్రాణం అయితే కాదు గా అనేది. నెక్స్ట్ ఈ మూడిట్లో ఉంది ఆన్సర్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఈ మూడిట్లో ఉంది ఆన్సర్. నెక్స్ట్ ఎలిమినేషన్ ప్రకారం వచ్చేసి అల్ప ప్రాణం, నాదం, అనునాసికం. అనునాసికం అయితే గా కాదు, గా అనేది అనునాసికం కాదు. సో ఇదిగో ఈ ఆప్షన్ కూడా రాంగు, ఈ ఆప్షన్ కూడా రాంగ్ అనమాట. సో ఇంకా ఈ మిగతా ఈ రెండిట్లోనే ఉంది ఆన్సర్. అనునాసికాలు అంటే ఏంది? జ్ఞ, ఇని, అణ, నా, మా, వాటిని అనునాసికాలు అంటారు. ఇది గా అనేది అయితే అనునాసికం అయితే కాదు. నెక్స్ట్ అల్పప్రాణం, శ్వాసం, కంఠ్యం, అల్పప్రాణం, నాదం, ఈ రెండిట్లో ఆన్సర్ ఉంది. ఎలిమినేషన్ ప్రకారం అయితే ఈ రెండు తీసేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ రెండిట్లో మనకు ఆన్సర్ ఉంది, ఏందో చూద్దాం. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఆన్సర్, అదేంటో చూద్దాం. ఇప్పుడు గా అనేది అల్పప్రాణమే. నెక్స్ట్గా అనేది శ్వాసమా నాదమా అని అడుగుతున్నాడు. నాదం ఫ్రెండ్స్, గా అనేది నాదం. ఇందాక చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ గజడ దబ, ఇది కొంచెం చూడండి, గ జ డ దబ, ఇవి తే సరళాలు అంటారు, వీటిని సరళాలు అంటారు, సరళాలని నాదాలని కూడా అంటారు. సో ఇక్కడ గా అనేది ఇదిగోండి, ఇక్కడ గా అనేది నాదం అవుతుంది. సో ఆన్సర్ is second అనమాట. కంఠ్యం, కంఠ్యాలంటే ఏంటి? ఏం చెప్పుకున్నాం కంఠ్యాలంటే కావర్గం మొత్తం, కావర్గము ఆలు లాస్ట్లో ఆలు రాసుకుంటే కంఠ్యాలు వస్తాయి. కావర్గం క ఖ గ ఘ జ్ఞ, ఈ కావర్గం మొత్తం కంఠ్యాలు అనమాట. కావర్గంలో గా ఉంది కదా ఫ్రెండ్స్, సో ఇది కంఠ్యం. ఇలాగా ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.